హాయ్ ఫ్రెండ్స్, సాయ్ మిందిరే. ఈరోజు బాత వీడియో ఇత్కు మనం సర్వసాధారణంగా కొంతమందికి డౌక్ కీసోర్ మంతోరు. బేన బంధువులకు కానీ, బేన ఫ్రెండ్ తలిత్తోండు ఇందరికి ఇచ్చి ఇలా చాలా జనంకి బేదో నోటి మాటతోరు బెలకొలాగా తలుపుకు మన ఈసోర్ మంతోరు. ఇత్తస్కే రేపు పొద్దున ఓరు నిమ్మ నాకు ఇదిలిని ఇత్కు దాని సాక్ష్యం బోతిల్లి కదా. అలాంటస్కే మన బెలాంటి మతుకు మనకి చెల్లుబాటు ఆత ఇంద మతుకు దీనికి మనకి ప్రామిసరీ నోటు ఇద్దు చాలా డౌక్ ఈదనస్కే చాలా మెరుగైనది అనమాట. బారిత్కు మన డౌక్ ఈదనస్కే ప్రామిసరీ నోటు రాసుకుంటారనుకో, ఇది 3 సంవత్సరం వరకు పందుంగిది అనమాట. ఒకవేళ ఓండు డౌకు ఈదకుంటో మత్త అనుకో 3 సంవత్సరం లోపు, మన మళ్ళీ దాన్ని బార మనకు తిరగ రాయించుకుండవాలి. తిరగ రాయించుకుంటుకు అది మనకు మళ్ళీ ఇంకా 3 సంవత్సరాలు పందుంగిది అనమాట. అందుకే ప్రామిసరీ నోటు కూడా మన డౌక్ కిత్తోరు కూడా దానిని 3 సంవత్సరాలు ఆసి నిన్న పాటు తిరగ రాయించుకుంజోరు మందరు అనమాట. లేకపోతే ఓండు ఆ 3 సంవత్సరాలు ఆసి ఎత్తస్కే అది కాలం చెల్లంత అనమాట. కాలం చెల్లెత్తస్కే అది ఇంకా పందుంగ అనమాట ఆ ప్రామిసరీ నోటు. అందుకోసం ఆ ప్రామిసరీ నోటు 3 సంవత్సరాల లోపు మనం తిరగ రాయించుకుండాలన్నమాట. లేకపోతే అది చెల్లు, చెల్లెస్కే ఇంకా అది పందుంగ అనమాట. ఇంక కోర్టు ఇంకా అతకన అది చెల్ల అనమాట. అందుకోసం మన బేసిక్ డౌక్ ఈదనస్కే ప్రామిసరీ నోటు రాయించుకోవడం చాలా బెటర్ అనమాట. మంతాను ఫ్రెండ్స్.